ఫ్యామిలీ మొత్తం ఇటు షిఫ్ట్ అయిపోయారు బ్రో హైదరాబాద్?
లేదు, మా అమ్మ నాన్న అక్కడే ఉంటారు.
హ్మ్.
నేను మా వైఫ్ ఇక్కడ పుప్పాలు కూడా, మా చెల్లి మా బావ నిజాంపేట.
హ్మ్. హ్మ్. ఇల్లేమన్నా ఇంకా కొనుక్కున్నావా బ్రో? ఇంకా కొనలేదా?
ఇంటికి డబ్బులు కట్టా, ఒక ఫార్టీ పర్సెంట్ పేమెంట్ చేసిన, సిక్స్టీ పర్సెంట్ ఉంది. ఆ సిక్స్టీ పర్సెంట్ తెచ్చి సినిమా పెట్టా.
హ్మ్.
ఇప్పుడు ఇదంతా అయిపోతే అవుతుంది, లేదంటే కొంచెం నిదానంగా అవుతుంది, అంతే.
హ్మ్. నిదానంగా. ఎక్కడ హైదరాబాద్‌లోనే తీసుకున్నావా బ్రో?
హైదరాబాద్లోనే.
హ్మ్. ఇంకేంటంటే ఒకప్పుడు ఫన్ బకెట్ ఆ వీడియోస్ చేస్తున్నప్పుడు మహేష్కి, ఇప్పుడు మహేష్కి ఏం సంపాదించుకున్నాడు ఈ జర్నీ మొత్తంలో?
డబ్బులు బాగా సంపాదించుకున్నా.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే స్ట్రగ్లింగ్ అనేది లేదు, స్ట్రగ్లింగ్ అనేది లేదు, ఏదో ఒకటి చేసి బతుకుతున్నా హ్యాపీగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే నా లైఫ్లోనే పెద్ద రిస్క్ తీసుకున్నా, ప్రొడ్యూసర్గా, హీరోగా, అసలు మొత్తం అన్ని రకాలుగా ఇంకా నేనే దిగిపోయి ఒక పెద్ద రిస్క్ అయితే తీసుకున్నా.
సినిమా. హ్మ్.
ఈ రిస్కు నాకు ఇప్పుడు వచ్చిందని నేను చాలా హ్యాపీ. అంటే నీకు హిట్ కొట్టడం, హిట్టు ఫ్లాపు అనేది సెకండరీ, అది రిలీజ్ అయిన తర్వాత తెలుస్తుంది.
హ్మ్.
కానీ అసలు ఆ హిట్ కొట్టాలన్నా నీ నీకు పెద్ద హిట్ వచ్చిందంటే గ్రేట్, నీకు పెద్ద ఫ్లాప్ వచ్చినా గ్రేటే. ఎందుకంటే నువ్వు అంత రిస్క్ తీసుకున్నావు కాబట్టి. నేను నా లైఫ్లో ఎప్పుడు చేయలేని రిస్క్, నా జీవితంలోనే ఎప్పుడు చేయలేని రిస్క్ తీసుకున్నా.
హ్మ్.
నేను జాబ్ వదిలేసి, చదువు వదిలేసి ఇండస్ట్రీకి రావడం ఎంత పెద్ద రిస్కో, దానికి వంద రెట్లు రిస్క్ ఈరోజు తీసుకున్నాను.
హ్మ్.
చూద్దాం ఏమో ఇది క్లిక్ అయిపోతే <laughs> అట్లా.
హ్మ్. కానీ ఈ రా అండ్ రస్టిక్ ఫిలిమ్స్ అన్నీ మనం తమిళ్లో ఎక్కువ హిట్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. తెలుగులో చూస్తారంటావు బ్రో?
పుష్ప రాన్ రస్టికే, దసరా రాన్ రస్టికే.
హ్మ్. బట్ వాళ్ళు స్టార్డమ్ ఉన్న హీరోస్ కదా, కొత్త వాళ్ళు చేస్తున్నారంటే చూస్తారా?
ఒక స్టార్ హీరోనే ట్రై చేశాడు, కొత్త వాళ్ళు ఎందుకు ట్రై చేయము? ఇప్పుడు అనంతపురం అనే సినిమా ఉంది, కలర్ స్వాతిది, అది రా అండ్ రస్టిక్, మన వాళ్ళకి బాగా నచ్చింది, అదే మనం తీద్దాం అంతే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నీకు ఇంకొకటి ఏంటంటే నీకు తమిళనాడు రాయలసీమ మెంటాలిటీస్ కానీ తర్వాత వాళ్ళ పద్ధతులు కానీ ఒకటేలాగా ఉంటాయి కొంచెం.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే మనం కొంచెం ఇటు సైడు అంటే తెలంగాణ ఎఫెక్ట్ కన్నా మాకు తమిళనాడు ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
సో నాకు అనిపించింది ఇది ఫస్ట్ సినిమా ఎక్స్పెరిమెంట్ తీయకూడదు, అందరికీ నచ్చేది తీయాలి, అందరికీ నచ్చే ఎంటర్టైన్మెంటే తీయాలి మనము, ఎక్స్పెరిమెంట్ అనేది అసలు పోకూడదు. దీన్ని ఏంటంటే కనుక మనము మన మనం మన ఊర్లో మనం సినిమా తీస్తే మనం ఏ ఫ్లేవర్ అయినా వెళ్తాం. ఇప్పుడు నీకు లవ్ స్టోరీ ఉంటుంది, లవ్ స్టోరీ అంటే ఒక స్టైల్లో తీసుకోవాలి, సస్పెన్స్ అంటే ఒక స్టైల్లో తీసుకోవాలి, థ్రిల్లర్ అంటే ఒక స్టైల్లో తీసుకోవాలి, హర్రర్ అంటే ఒక స్టైల్లో తీసుకోవాలి, తర్వాత ఈ కాంతారా ఇవన్నీ ఉంటాయి, ఇవి దేవుడికి సంబంధించినవి, ఈ తాంత్రిక విద్యలు దేవుళ్ళు ఇవన్నీ ఉంటాయి ఒక స్టైల్, అవి ఒక స్టైల్లో తీసుకోవాలి.
హ్మ్.
కమర్షియల్ సినిమా ఒక లెవెల్ ఉంటుంది. సో నేను ఏది తీయగలను అంటే నాకున్న బలం ఏంది. ఇప్పుడు నేను వెళ్ళిపోయి నేనేదో నాని అన్నలాగా సిద్ధార్థలాగా లవర్ బాయ్ అయిపోదాము అంటే నాకు రాదు, ఎందుకంటే నా నేను నాకు కష్టం అది కొంచెం.
హ్మ్. హ్మ్.
నాకున్న ఎబిలిటీ ఏంటి, సో నేను మొరటుగా అయితే చేయగలను, సో మొరటుగా తీద్దాం అని చెప్పి అదే సినిమా తీసిన.
హ్మ్. అంటే ప్రొడ్యూసర్స్ ఖర్చు పెడతారని తెలుసు, ఎక్కడ కొంచెం తగ్గించుకోవాలని చూసుకుంటారని తెలుసు. కానీ నేను మీ షూటింగ్ టైంలో జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ నేను విన్నది ఏంటంటే, ఒక టీ షాప్ దగ్గర షూట్ జరిగితే ఆ టీ షాప్ వాడినే యాక్టర్గా పెట్టేసి వాడితోనే షూట్ చేస్తారని విన్నంత. అలాగే మే- మే- చాలా మంది ఉమ్, హ్మ్.
చాలా వరకు అట్లయినాయి. చాలా వరకు అట్లయినాయి. ఒక థియేటర్లో షూట్ చేసినా థియేటర్ ఓనర్నే పెట్టేసినాం. ఆయన మామూలుగా డైలాగులు చెప్పలేక టెన్షన్ పడతాడు.
ఉమ్,
టెన్షన్ పడతా అంటే, అన్న ఏ బ్రాండ్ అని అంటే, ఈ బ్రాండ్, ఇలా క్వార్టర్ వేసుకుని రాపో అన్న. ఒక క్వార్టర్ వేసుకొని వచ్చాడు, చించి పడేసాడు యాక్టింగ్.
ఉమ్,
అంటే మనం మన దగ్గర ఉన్న దాంట్లో మనం ఏం చేయగలం, అంతే.
హ్మ్. ఉమ్. ఎంత అయి ఉంటుంది బడ్జెట్ ఈ ఫిలింకి?
సుమారుగా అయింది బడ్జెట్ దగ్గర దగ్గర నీకు ఇది వన్ టూ మధ్యలో అయింది.
ఉమ్, ఎంత అనుకున్నావు బ్రో స్టార్టింగ్?
స్టార్టింగ్ నేను నా దగ్గర ఒక యాభై లక్షలు ఉండే, యాభై లక్షలు ఇద్దాం అనుకున్నా.
హ్మ్. ఉమ్.
అది చినిగి చినిగి చాట్ అయ్యి ఇంత పెద్దదైంది.
ఆల్మోస్ట్ ఒక త్రీ టైమ్స్ ఎక్కువైంది అనుకున్న దానికంటే.
సేమ్.